మిత్రులారా, నేను మీ రాంబుర్లాని. నా ముప్పైవ సంవత్సరం వివాహ వార్షికోత్సవ సందర్భంగా నా ఆత్మీయులు, నా బంధుమిత్రులు, అలాగే నా కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ మహోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఒక వీడియో చేయాలనిపించి చేస్తున్నా. ముఖ్యంగా బర్త్డే ఫంక్షన్స్ కానీ, anniversary, marriage twenty five years anniversary కానీ, ఈ అనివర్సరీ అనివర్సరీ అంటే ఈ యొక్క ఉత్సవాలను జనాలంతా కూడా వారి బంధుమిత్రులతో పాల్పంచుకోవడం శుభదాయకమైనప్పటికీ కూడా ఈ ఇది కూడా ఈ ఈ ఆచారం కూడా ఒకటి ఏంటంటే తూతూ మంత్రంగా జరిగిపోతున్నాయి. సాధారణంగా సమాజంలో అందరికీ ఇన్వైట్ చేయడము, తినడము, పోవడము, ఫోటోలకు పోజులు చేయడము చేయడం అనేది సహజంగా జరుగుతుంది. వాస్తవానికి ఈరోజు నేను నా ముప్పై సంవత్సరాల వైవాహిక జీవితంలో అసలు వివాహం అంటే ఏంటి, వివాహం తర్వాత మనకు ఉండే బాధ్యతలు అంటే ఏమిటి, వివాహం కంటే ముందు మన సంఘర్షణ ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాల మీద నేను మీ అందరితో కూడా విషయాలను పంచుకోవాలనుకుంటున్నా, నా అనుభవాలను పంచుకోవాలనుకుంటున్నా. ముఖ్యంగా నా విషయమే తీసుకుంటా, నేను వేరే వాళ్ళ విషయం వెళ్ళను. నా ఈ ముప్పై సంవత్సరాల వివాహ జర్నీ అనేది ఒక అత్యంత అద్భుతం, ఒక ఆనందదాయకం, ఒక స్ఫూర్తిదాయకం. అలాగే ఎంతో కష్టాలను, నష్టాలను, అవమానాలను, బాధలను, అందరి జీవితాలలో ఎదురైనట్టుగా ఒడదొడికలను తట్టుకొని నిలబడి ఈరోజు నా భార్య పిల్లలతో నేను ముప్పై ముప్పైవ నా వివాహ మహోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి నేను ఈ ముప్పై సంవత్సరాలలో సాధారణ విషయం కాదు, ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల నా వైవాహిక జీవితంలో నేను నా కుటుంబాన్ని పోషించడం కానీ, లేదా నా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, నేను పడ్డట్టు మేము పడ్డటువంటి శ్రమ, కృషి అది మాకే తెలిసి ఉంటుంది. ఆ విషయాలన్నింటినీ అలా పక్కన పెడితే అసలు వివాహము వివాహం అనేది ఒక పవిత్ర బంధం. వివాహానికంటే ముందు నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో నా వివాహం జరిగింది. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను జూలై ఒకటో తారీఖున నేను ముప్పైవ వసంతాలు వివాహ వసంతాలు పూర్తి చేసుకొని నేను జరుపుకుంటున్నటువంటి ఈ మహోత్సవాన్ని ఈ సందర్భంగా అసలు వివాహం కంటే ముందు ఈ యువతి యువకుల ప్రయాణాలు ఎట్లుంటాయి, యువతి యువకుల ప్రయాణాలు అప్పటికి విద్యలు అయిపోయి ఉద్యోగాలు చేసి కెరియర్ డెవలప్మెంట్లో లేదా కెరియర్ డెవలప్మెంట్లో ఇతరాది అన్నీ కూడా వాళ్ళు బిజీగానే ఉంటారు. విద్యాభ్యాసం చేస్తారు, తర్వాత వాళ్ళ గోల్స్ ఉంటాయి, ఆ గోల్స్ మీద దృష్టి పెడతారు. ఉద్యోగాలు సంపాదించడము లేదా ఉద్యోగ అన్వేషణలు చేసుకోవడము ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతూనే ఉంటాయి, అది మామూలు విషయమే. ఆ తర్వాత వివాహం అనేది ఒక పవిత్ర బంధం. అది ఏ కులంలో తీసుకున్నా, ఏ మతంలో తీసుకున్నా, ఏ దేశంలో తీసుకున్నా, ముఖ్యంగా మన భారతదేశ ప్రాచీన సంస్కృతి, హైందవ సంప్రదాయ సంస్కృతి ప్రకారం మనకు వివాహ బంధం అనేది ఒక పవిత్ర బంధం. ఈ పవిత్ర బంధంలో ఏర్పడ్డ తర్వాత వివాహానికంటే ముందు ఆ యువతి యువకులకు ఉన్నటువంటి మైనస్లు ప్లస్లు, మైనస్ ఉంటే అది ప్లస్ అయిపోవాలి, ప్లస్ ఉంటే మైనస్ అయిపోవాలి, అప్పుడు రెండు ప్లస్లు అయిపోతాయి. కాబట్టి ఆ ఇరువురి వివాహం అనేది ఒక పవిత్ర బంధం. కాబట్టి ఈరోజు ఈ ఆధునిక సమాజంలో ఆధునిక టెక్నాలజీని మనం అందుబాటులో ఉన్నటువంటి సమాజ సమాజంలో మనం నివసిస్తున్నాం. అలాగనే మిషనరీ లైఫ్ అయిపోయింది. అటు సాఫ్ట్వేర్ రంగాలు తీసుకున్నా, ఇటు హార్డ్వేర్ రంగాలు తీసుకున్నా, మిషనరీ లైఫ్తో పాటు టోటల్గా ఎన్విరాన్మెంట్ అంతా పొల్యూట్ అయిపోయినటువంటి ఈ సమాజంలో ఇప్పుడు నివసిస్తున్నటువంటి యువతి యువకులతో పాటు మేము మాలాంటి వారు ఇంకా వేలాది లక్షలాది మంది ఉంటారు సమాజంలో. మరి వీళ్ళందరూ కూడా ఈ పరిస్థితులలో ఈ యువతి యువకులకు కానివ్వండి, ఈ యొక్క పవిత్ర బంధం యొక్క అర్థం తెలుసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను. గత ముప్పై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నా వివాహం జరిగినప్పుడు మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ థర్టీ ఇయర్స్ జర్నీలో నేను చేసినటువంటి, నా భార్య చేసినటువంటి సాక్రిఫైజులు ఎవరి కోసం చేశాము? ఒకరి కోసం ఒకరం చేసుకున్నాం. కుటుంబం, నా పిల్లల కోసం చేశాను. అలాగే మాతో అయినంత వరకు సమాజానికి కూడా నేను చేశాను. అనేక వివిధ సంఘాలకు అడ్వైజర్గా, కార్యదర్శిగా, చెప్పుకోలేని సంఘాలు ఉన్నాయి సమాజంలో. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తీసుకోండి, గౌడ్స్ క్లబ్ తీసుకోండి, గౌడ సంఘాలు తీసుకోండి, లేదా ఫౌండేషన్స్ తీసుకోండి. సొంతంగా ఫౌండేషన్స్ కూడా పెట్టి నేను కొంత సామాజిక సేవలో కూడా పాల్గొంటూ నేను సంతృప్తి పొందాను. ఎందుకంటే ఈ మనం సంపాదిస్తున్న దాంట్లో కొంత మేరకు పరోపకారం ఉండాలి అన్నట్టుగా నా ఉద్దేశంతో నేను అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇప్పుడు నా ముప్పై సంవత్సరాల ఈ వివాహ జర్నీలో అత్యంత కీలకం. ఎందుకంటే వివాహ బంధమే ఒక పవిత్ర బంధంగా భావిస్తా. వివాహానికంటే ముందు మైనస్లు ప్లస్ ఏమున్నా వివాహం తర్వాత ఇద్దరు ప్లస్లను ఉండి ఒకరికి ఒకరు తోడ్పాటును అందించుకుంటూ వివాహం అనేది ఎందుకు పవిత్ర బంధం అంటున్నానంటే, ఈ భారతదేశంలో ఈనాటి ఈ ఇప్పుడున్నటువంటి రెండు వేల నాలుగు సమాజంలో ఎవరికి కూడా ఓపిక ఓపిక అనేది లేకుండా పోతుంది. ఓపిక అనేది లేదు, సర్దుబాటు అనేది లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటున్నాయి, ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకోవడం లేదు, ఒకరినొకరు భరించడానికి ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సంఘర్షణలు ఎదుర్కొంటున్నటువంటి యువత పెళ్ళిళ్ళు అనేది పిటాకులు అవుతున్నాయి. ఈరోజు ఏ కోర్టులో పోయినా కూడా, ఏ లాయర్ దగ్గర పోయినా కూడా ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్లు లేదా ఫ్యామిలీ కోర్ట్స్లలో కేసులు ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులలో మరి ఈ సిల్వర్ జూబ్లీ దాటి మేము ముప్పై సంవత్సరాలు కూడా విజయవంతంగా మా వివాహ వివాహ ఉత్సవాన్ని జరుపుకోవడం అంటే సాధారణ విషయం కాదు. ఎందుకంటే ఈనాటి సమాజంలో మేము మూడు దశాబ్దాలు మూడు దశాబ్దాల క్రితమే మేము పెళ్లి చేసుకున్నాం. అప్పుడు ఏ టెక్నాలజీ, ఈవెన్ అప్పుడు ఫోన్లు కూడా అందుబాటులో లేవు. ఫోన్లే అందుబాటులో లేనప్పుడు కేవలం పత్రికల ద్వారా, వారపత్రికల ద్వారానే సమాచారాన్ని సేకరించడం లేదా టీవీలలో వార్తలు చూడడానికే పరిమితంగా ఉండేది.
మరి ఈ ఈ రోజు ఉన్నటువంటి ఈ టెక్నాలజీ అనేది అంత విలువైన టెక్నాలజీ మనం అనుభవిస్తున్నప్పటికీ ఈ ముప్పై సంవత్సరాల వివాహ బంధంలో ఈ ముప్పై సంవత్సరాలు నేను గడిపినంటే ముప్పై సంవత్సరాలు నా వివాహ బంధం విజయవంతంగా ఈరోజు నేను చేసుకోగలుగుతున్నాను అంటే దానికి ప్రధానంగా నా భార్య నాకు తోడుగా ఉండి ఆమె ఒక సహచరి ఒక సహధర్మచారిణిగా లేదా ఒక సేవక సేవకురాలిగా మరి ఒక ఆమె యొక్క పాత్ర అనేది అత్యంత కీలకంగా ఉంటుంది. ఎందుకంటే అది కుటుంబ భారాన్ని మోయడం వ్యక్తిగా భర్తకి కానీ తండ్రికి కానీ ఎంత బాధ్యత ఉంటుందో అంతకంటే కూడా రెట్టింపు బాధ్యత ఆడవాళ్ళ మీద ఉంటుంది. ఇటు కుటుంబ పోషణ, అటు పిల్లల పోషణ, ఇవి చూసుకుంటూ వాళ్ళు ఎంతో నలిగిపోతుంటారు. మరి ఈ సందర్భ ఈ ఇలాంటి విషయాలలో కూడా ఆమె విద్యావంతురాలు, విద్యాధికురాలు. ఆ వ్యక్తితో కూడా నేను వివాహం చేసుకున్నప్పటికీ ఆమె నన్ను భరిస్తూ, నాకు సహకరిస్తూ, మరి అనేక కష్టాలలో నన్ను ఆదుకుంటూ, అనేక సవాళ్ళను మేము స్వీకరించి ఇరువురం కూడా ఒక పక్క సమాజంతో సవాళ్ళను స్వీకరించాం, ఒక పక్క కుటుంబంతో సవాళ్ళను స్వీకరించాం, ఒక పక్క వంశంతో సవాళ్ళను స్వీకరించాం. అలాగే అనేక సంఘర్షణలను ఆర్థికంగా, మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా అనేక సంఘర్షణలను కూడా ఈ ముప్పై సంవత్సరాల మా జీవిత జర్నీలో మేము అధిగమించాం. కాబట్టి ఈరోజు మేము ముందుకు రాగలిగాం. మీ ముందుకు వచ్చి మా పిల్లలతో మా పిల్లల ముందు మేము ఈ ముప్పైవ సంవత్సరం విజయ విజయ విజయవంతంగా వివాహ మహోత్సవం చేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది మేము చూస్తున్నాం, చాలా జంటలను మేము చూస్తున్నాం, వాళ్ళకు పేషెన్స్ తగ్గిపోతుంది. వాళ్ళు ఫుడ్ తిన్న ఫుడ్ వలన, ఎన్విరాన్మెంట్ వలన, లేదా ఉద్యోగ భారం, ఉద్యోగాలు చేయడం వలన, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. యువతి యువకులు ఎవరైనా సరే వివాహానికంటే ముందు జీవితం వేరు, వివాహం తర్వాత వేరు. వివాహం అనేది ఎవరికైనా పవిత్ర బంధం. అది ఈ పవిత్ర బంధాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళిద్దరూ సమానంగా అభిప్రాయాలు గౌరవించుకోవాలి, వాళ్ళు షేరింగ్ ఉండాలి, అడ్జస్ట్మెంట్ ఉండాలి, ఆదరణ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. ఈ సమన్వయం అనేది వాళ్ళు ముందుకు నడిపిస్తుంది. భేదాభిప్రాయాలు అనేది ఉండదు. ఏ సమస్య ఉన్నా ఇద్దరు కలిసి కూర్చొని చర్చించుకొని పరిష్కారం చేసుకోవాలి. ఎప్పుడైతే మీ మధ్యలోకి మూడో మనిషి దూరుతాడో ఆ ఆ మనిషి మూడో మనిషికి అవకాశం ఇచ్చినప్పుడు సంసారాలు అనేది పతనమయ్యే అవకాశాలు ఉంటాయి. మీ జీవితాలు మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు కూడా మాలాగా ఈ ఇరవై ఐదు వసంతాలు దాటి ముప్పై వసంతాలకు వచ్చి ఈ ఇలాంటి ఉత్సవాలు చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అందుకు కావాల్సింది మనలో ఒక ఇన్స్పిరేషన్. మాదిగని కాదు, నేను చెప్పిన ఇందాక చెప్పిన అన్నీ కూడా పాటిస్తే సమన్వయంతో భార్యాభర్తల సమన్వయం ఉండాలి. సమన్వయం అంటే ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండాలి, ఇద్దరు అండర్స్టాండింగ్తో పాటు తోడుబాటు ఉండాలి, సర్దుబాటు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే సంసారం నావ అనేది ముందుకు సాగుతుంది, లేదంటే స్టక్ అయిపోతుంది. దీంట్లో తల్లిదండ్రుల పాత్ర కూడా ఉండకూడదు, ఆడపడుచుల పాత్ర కూడా ఉండకూడదు, అలాగే సమాజ పాత్ర ఉండకూడదు. స్వతహాగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వారి కుటుంబాల భారాలు మోస్తూ వాళ్ళ అభివృద్ధి చెందుతూ వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి తోడ్పడవలసిన బాధ్యత అందరి మీద ఉంటుంది. నే నా వ్యక్తిగత విషయానికి వచ్చినప్పుడు, నేను వివాహం చేసుకున్నప్పుడు నేను నా భార్యను అత్యంతగా ప్రేమించాను. ఈ ముప్పై ఏళ్ళలో కూడా ఆమె ఆమె మీద నాకు ప్రేమ అనేది ఇప్పటికీ తగ్గలేదు. ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న ప్రేమ ఇప్పటికీ ఆమె మీద ప్రేమ ఉంది. ఇప్పటికీ ఆమెకు సంబంధించి నాకు ఆందోళన, ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న ఆందోళన ఇప్పటికీ ఉన్నది. అది ఏం ఆందోళన, ఎందుకు ఆందోళన? ఆమె మొదటి నుండి కూడా సెల్ఫ్ కేర్ ఉండదు. సెల్ఫ్ కేర్ లేనందువలన నేను ఆందోళన పడుతూనే ఉంటా. ఎందుకంటే ఈ వివాహ బంధంలో ఒకరికొకరు తోడు నీడ, ఒక తోడు కోల్పోయినప్పుడు ఈ వివాహ బంధానికి అర్థం ఉండదు ఇంకా. కాబట్టి అప్పుడున్న ప్రేమ ఇప్పటికీ కొనసాగుతుంది, అది నా ఆత్మకు తెలుసు. మరి ఇప్పటికీ ఆమెకు సంబంధించి ఉన్న ఆందోళన ఇప్పటికి నాకు ఉంటుంది. కాబట్టి ఇది ఆమె ఉన్నంత వరకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి భగవంతుని ఆశీస్సులు ఉంటే మేము మళ్ళీ ముప్పై ముప్పై ఏట మీ అందరితో కూడా నేను ఈ వివాహ మహోత్సవాన్ని చేసుకునే అవకాశం నాకు భగవంతుడిస్తే చేసుకుంటాను. అందరూ కూడా ఇలా చేసుకోవాలని ఆశిస్తున్నాను. మిత్రులారా, ఈ సందర్భంగా ఒక నాలుగు ప్రధాన అంశాలు చెప్పి నేను ముగిస్తాను. చాలామంది నేటి యువత ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ సమ ఈ సమాజంలో ఇప్పుడున్న కాలక్రమంలో యువత యువకులు కానీ ప్రేమ అనే పేరుతో, ప్రేమ అంటే అది మనసుల నుండి రావాలి. మనసు నుండి వచ్చేదే ప్రేమ, కళ్ళల నుండి వచ్చేది ప్రేమ కాదు. ప్రేమ అంటే మనసుల నుండి పుట్టాలి, అది కళ్ళల నుండి పుట్టేది ప్రేమ అన్నది ఆకర్షణ అంటారు. చాలామంది యువతి యువకులు పన్నెండు దాటి నుండి ఇరవై ఒకటి వరకే ఈ ఆకర్షణకు గురైపోయి అనేక విధాలుగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి తరుణంలో ప్రేమకు అర్థం ఇదే. ప్రేమ అంటే త్యాగము, ప్రేమకు అర్థమే త్యాగము.
ప్రేమ అంటేనే త్యాగము. ప్రేమ అనేది మనుషుల నుండి రావాలి. ఆ త్యాగం నేను నేను నా విషయంలో నేను త్యాగం ఏం చేసినా, నా భార్య పట్ల నాకున్న ప్రేమకు టోటల్గా నా జీవితాన్ని ఆమె కోసం త్యాగం చేసిన. ఆ తర్వాత ప్రేమకు ఇంకో ఉదాహరణ చెప్పాలంటే పిల్లలు. పిల్లల విషయంలో ఇంకా నేను వాళ్ళకి దాసుడుగా, నా భార్య పిల్లలకు నా కుటుంబానికి నేను దాసునిగా మారిపోయాను. దాసుడు అంటే ఎవరు? శ్రీరాముని ఆదరించే శ్రీరాముని ఆదరించే ఆంజనేయ స్వామి కూడా గొప్ప బలవంతుడైన గొప్ప బలవంతుడైనా కూడా రామదాసుడే అయినా రామునికి దాసుడే. శ్రీకృష్ణుని మిత్రుడు ఉన్నాడు కుచేలుడు. అతి కటిక దరిద్ర భరిస్తున్నప్పటికీ కూడా అతని ఆత్మాభిమానానికి ఆ కటిక దరిద్ర పరిస్థితిలో పిల్లలు పోషణ కూడా చేయలేనటువంటి పరిస్థితిలో కూడా బాధలు అనుభవిస్తూ అంతిమంగా శ్రీకృష్ణుడిని చేరుకోవడానికి అతను పడ్డటువంటి ప్రయాస, అతడు ఆ ద్వారకకు వెళ్ళినప్పుడు ఆ శ్రీకృష్ణుడు అతన్ని ఆలింగనం చేసుకొని స్వాగతం పలికిన తీరు మనకు కళ్ళకు కట్టినట్టుగా అనేక సినిమాలలో చరిత్రలో చూసాము. అది శ్రీకృష్ణుని కుచేలుని మధ్య ఉన్న ప్రేమ, శ్రీరాముని హనుమంతుని మధ్యలో ఉన్న ప్రేమకు అది ఉదాహరణ. ఇప్పుడు నాకు నా కుటుంబానికి సంబంధించి నేను నా భార్య పిల్లలకి ఎప్పటికీ దాసుని అనుకుంటా. నేను సమాజంలో నేను తలెత్తుకొని తిరుగుతున్నాను, కానీ ఎవరికి దాసుణ్ణి కాదు. నా తల్లిదండ్రులు, నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు దాసుణ్ణి, నా భార్య పిల్లలకు దాసుణ్ణి, ఆ భగవంతునికి దాసుణ్ణి. మిగతా నేను ఎక్కడ కూడా తల వంచే పరిస్థితి పరిస్థితి ఏ ఆకర్షణ కానీ ఏ ఆకర్షణ కానీ ఎంత డబ్బు కానీ నేను ఎక్కడ కూడా నా ఆత్మాభిమానాన్ని చంపుకునే పరిస్థితులు ఉండవు నా జీవితంలో, లేవు నాకు తెలిసి. ముప్పై సంవత్సరాలలో కానీ లేదా ఈ యాభై ఒక్క సంవత్సరాల జీవితంలో కానీ ఎక్కడ నాకు లేవు. కష్టపడి పనిచేయడము, సత్య మార్గం సరైన మార్గంలో ముందుకెళ్ళడము. ఇప్పుడు.